వారి జత పోటీకి వస్తున్నాయి, పోటీలో ఉన్నాయి.
డ్రా తీస్తున్నామండి. సబ్ జూనియర్ విభాగానికి,
తదుపరి 8వ జత వారు రెడీగా ఉండాలి.
జూనియర్ విభాగానికి డ్రా తీస్తున్నామండి. సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తయిన తదుపరి వెంటనే బండను పాయింట్ పెట్టి పిలుస్తామండి. మొదటి జత వారు రెడీగా ఉండాలి. ఎవరికి వచ్చినా కానీ కమిటీ వారు తెలియజేసిన వెంటనే వచ్చేసేయాలండి. ప్రతి జత వారు కూడా సహకరించాలి. మొత్తం 10 జతలండి జూనియర్ విభాగంలో. పిన్ని లచ్చయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. డ్రా తీస్తున్నామండి, రావాలి. బండి భిక్షమయ్య గారు నిర్మాణ కమిటీ వారు, బొత్సాప్పారావు గారు నిర్మాణ కమిటీ వారు, పసుపులేటి చిన్నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. డ్రా తీస్తున్నామండి జూనియర్ విభాగానికి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
బాబు అటు పక్కన కొట్టుకోండి నీళ్ళు, అటు పక్కనే, అటు పక్కన.
సారు వాటర్ ట్యాంక్ నిండిందంటే దాన్ని బంద్ చేయమని చెప్పు. కిరణాపురం శివారెడ్డి రెండు జతలు ఉన్నాయి కదా, దాన్ని సీల్స్ పెట్టారు, పేర్లు రాశారు. కొమరం భీమాను
శ్రీ అంకమ్మ శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. అగ్ని కొత్త గిత్త. ఏడో జతగా ప్రదర్శనకు రావాలి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వెంకటేశ్వర స్వామి, దాసాంజనేయ స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ డాక్టర్ విప్పర్ల శివ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి తరఫున
పెరుమళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు.
తొమ్మిదో జతగా ప్రదర్శనకు రావాలి. బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఓం బోడిగిత్త, పూదోక గిత్త, పూదోక గిత్త, ఓం పౌడిమరి గిత్త. ఆరో జతగా ప్రదర్శనకు రావాలి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్, కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్, పోతి లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు ఉన్నారండి, తీసుకురావండి.
ఏంటి సార్ మీరు ఎవరు ఏంటి?
కమిటీ వారు తీస్తున్నారండి మీ తరఫున.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు కొత్తపాలెం.
మూడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండప వెంకటేశ్వర గారు లింగాయపాలెం, రాముడు కృష్ణుడు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రాముడు కృష్ణుడు 10వ జతగా పోటీకి రావాలి. తొండప వెంకటేశ్వర గారు, శ్రీ చంద్రశేఖర cold storage, Shri VSC hospitals, Rupinikunta, Narasaraopet, Palnadu జిల్లా. భీముడు అర్జునుడు.
పెండ్లి లచ్చయ్య గారు, శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానం
ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చుప్పరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు.
ఇది మూడండి.
రెండవ జతగా ప్రదర్శనకు రావాలి.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, యామిని మోహన్ శ్రీ గారు కొత్తపాలెం.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వైభవ్ కోవిడ్ వారి గిత్త. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
అన్ని వదిలేకుండా పన్నెండు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది.
నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్న అయిపోయిందా?
యామిని మోహన్ శ్రీ గారు కొత్తపాలెం.